అనుక్షణం ప్రజల పక్షం ఎన్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
హైందవ శంఖారావ సభను జయప్రదం చేద్దాం, చెలో విజయవాడ పిలుపునిచ్చిన వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాస్.
వాల్మీకి సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో మదనపల్లి సిటిఎం రైల్వే స్టేషన్ కు చేరుకొని జనవరి ఐదవ తేదీ విజయవాడలో జరిగే విశ్వ హిందూ పరిషత్ కు మద్దతు తెలుపుతూ హైందవ శంఖారావ సభను జయప్రదం చేయడం కోసం బయలుదేరామని వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసులు తెలియజేశారు.
ఈ సందర్భంగా వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు మాట్లాడుతూ హిందువులు అందరూ కులాల పేరుతో విడిపోకుండా ఐకమత్యంతో ఉండాలని ఆకాంక్షించారు. ధర్మాన్ని పాటించాలని, హిందూ దేవాలయాలపైన రాజకీయ నాయకుల పెత్తందారీ వ్యవస్థ పోవాలని టీడీపీ బోర్డును పీఠాధిపతులకు అప్పగించి డిమాండ్ చేశారు. సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని, శిథిలావస్థలో ఉన్న ఆలయాలను పునర్నిర్మించాలని సూచించారు. హిందూ దేవాలయాల్లో వచ్చే ఆదాయం హైందవ మతం అభివృద్ధికి మాత్రమే ఉపయోగించాలని డిమాండ్ చేస్తూ విజయవాడలో జరిగే హైందవ శంఖారావం సభను జయప్రదం చేసి హిందువుల ఐక్యతని చాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో వలసల మంజునాథ్, బగ్గిరి దేవా, కొత్తగూడెం శంకర, శ్రీనివాసపురం వెంకట్, సీనియర్ నాయకులు గంపల గంగరాజు, బీసీ సంఘం నాయకులు తిమ్మారెడ్డిపల్లి కృష్ణమూర్తి, ఏ శంకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వ్యాపార స్థలాలుగా మార్చడం జరిగింది. అన్య కులస్తులందరికీ వ్యాపార కేంద్రాలుగా విభజించి మన హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. మరి రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లోంచి హిందూ దేవాలయాలన్నింటినీ కూడా మన పీఠాధిపతులకు అప్పగించాలని, ముఖ్యంగా హిందువులందరూ ఆరాధించబడే టీటీడీ బోర్డును గవర్నమెంట్ నుంచి మన
నమస్తే, ఎంసీటీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హైందవ శంఖారావ సభకు పెద్ద సంఖ్యలో హిందువులు విజయవాడకు తరలి వెళ్లారు. మదనపల్లి నుంచి శనివారం వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పులి శ్రీనివాసుల ఆధ్వర్యంలో వాల్మీకి సంఘం సభ్యులు సిటీఎం రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. జనవరి ఐదున విజయవాడలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావానికి మద్దతు తెలుపుతూ జయప్రదం చేసేందుకు బయలుదేరినట్లు చెప్పారు. ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ హిందువులందరూ కులాల పేరుతో విడిపోకుండా ఐకమత్యంతో ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో వలసల మంజునాథ్, బగ్గిరి దేవా, కొత్త ఉడుం శంకర, శ్రీనివాసపురం వెంకట్, సీనియర్ నాయకులు కంపల గంగరాజు, బీసీ సంఘం నాయకులు తిమ్మారెడ్డిపల్లె కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మీరు ఫోటోలు తీసుకోండి, వీడియో ఆన్ చేసినారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జనవరి ఐదవ తేదీన విజయవాడ నందు జరిగే హైందవ శంఖారావం సభను జయప్రదం చేయడం కోసం వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం సిటిఎం రైల్వే స్టేషన్ నుండి పెద్ద సంఖ్యలో విజయ చలో విజయవాడ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. హిందువులందరూ కులాల పేరుతో విభజించబడకుండా అందరూ ఐకమత్యంగా ఉండి మనము హిందూ ధర్మాన్ని కొనసాగించాలని మన గుళ్ళన్నింటినీ కూడా ఈరోజు రాజకీయ నాయకులు స్వలాభం కోసం అక్కడ వ్యాపార స్థలాలుగా మార్చడం జరిగింది. అన్య కులస్తులందరికీ వ్యాపార కేంద్రాలుగా విభజించి మన హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. మరి రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లోంచి హిందూ దేవాలయాలన్నింటినీ కూడా మన పీఠాధిపతులకు అప్పగించాలని, ముఖ్యంగా హిందువులందరూ ఆరాధించబడే టీటీడీ బోర్డును గవర్నమెంట్ నుంచి మన పీఠాధిపతులకు అప్పగించి హిందూ మతాన్ని ముందరికి తీసుకొని పోవాలని, అదేవిధంగానే మరి శిథిలావస్థలో ఉన్నటువంటి గుళ్ళన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసి మరి పూర్వ వైభవం తేవాలని, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా కళ్ళు తెరిచి మరి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, హిందువుల పైన జరుగుతున్నటువంటి దాడులను ప్రతి ఒక్కరూ తెలుసుకొని మనమందరూ ఐకమత్యంతో ఉండి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ ఆధ్వర్యంలో హిందువుల కోసం అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. ఈరోజు జనవరి ఐదవ తేదీన విజయవాడ నందు జరిగే విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం సభకు లక్షలాదిగా హిందువులందరూ మరి విజయవాడకు చేరుకుంటున్నాం. ఆ విజయవాడ సభలో తీర్మానించబోయే అంశాలన్నింటినీ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఒప్పుకొని మా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ నాయకుల పైన కూడా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగానే రాబోయే రోజుల్లో హిందువుల పైన ఎలాంటి దాడులు చేసినా కూడా మేమందరూ కూడా ముక్త కంఠంతో ప్రపంచవ్యాప్తంగా నూరు కోట్ల మంది ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఆ దాడులను వ్యతిరేకిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు విజయవాడ నందు జరిగే హైందవ శంఖారావానికి ప్రతి ఒక్క హిందువులందరూ కూడా చేరుకోవాలని, ముఖ్యంగా వాల్మీకులందరూ కూడా చేరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ప్రపంచవ్యాప్తంగా మన హిందువుల దేవాలయాలు అందరూ కూడా గుళ్ళు ఎక్కువ ఉన్నాయంటే అది శ్రీరాముని గుళ్ళే. మరి ఆ శ్రీరాముణ్ణి మొట్టమొదటిగా ఆ పేరు తలిచిన వాళ్ళు వాల్మీకి మహర్షి. శ్రీరామాయణ కావ్యాన్ని, సంపూర్ణ రామాయణాన్ని ముప్పై నాలుగు వేల శ్లోకాలలో ఆరు కాండలుగా రచించి మానవీయ విలువలన్నింటినీ కూడా కాపాడినటువంటి వాల్మీకులు ఈరోజు ఆ రాముని గుళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా వాల్మీకుల మీద ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ అన్యాయాల్ని ప్రశ్నించి ఈ దాడులన్నిటి కూడా సరైన బుద్ధి చెప్పే కార్యక్రమాల్ని చేపట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క హిందువు కూడా మన హిందూ ధర్మాన్ని, ఆ రా రాముడు ఏ విధంగా అయితే హిందూ ధర్మాన్ని పట్టుకొని దేవుడైనాడో ఆ పదహారు గుణాలతో మనిషి రూపంలో పుట్టినటువంటి రాముడు శ్రీరాముడు భగవంతుడైనాడో అదే విధంగానే ప్రతి ఒక్కరు కూడా ఆ పదహారు గుణాలను కోన్వస్మిన్ సాంప్రదం లోకే గుణవాన్ కచ్చవీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్కో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోయితః విద్వాంసక కస్యైక ప్రియదర్శనః అని చెప్పినటువంటి ఆ పదహారు గుణాలను కూడా ప్రతి ఒక్క హిందువు కూడా అవలంబించి, మరి ప్రతి ఒక్కరూ మానవులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పదహారు గుణాలతో ఆ ధర్మ మార్గంలో రాముని తత్వాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ముందుకు పోయి ప్రపంచమంతా కూడా రామతత్వాన్ని, హిందూ మతాన్ని ప్రతి ఒక్కరూ కూడా పునర్విభజించాలని చెప్పి కోరుకుంటున్నాం. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ సర్వేజన సుఖినో భవంతు అని ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి. మన మానవులే కాదు జీవరాశులన్నీ కూడా బాగుండాలని చెప్పినటువంటి మతము ధర్మం ఏదన్నా ఉందంటే అది హిందూ ధర్మం మాత్రమే. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి హిందూ ధర్మాన్ని, మతాన్ని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు హిందువుల మీద మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను, ఈ రోజు హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ ఖండిస్తూ, రేపు జనవరి ఐదవ తేదీన జరిగే హైందవ శంఖారావ సభకు ప్రతి ఒక్క హిందువులు, ముఖ్యంగా వాల్మీకులు పాల్గొని సభను జయప్రదం చేసి మన హిందువుల ఐకమత్యాన్ని తెలియజేయాలని, సత్తా చాటాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం.
భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది హిందువులకందరికీ అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా నుండి హైందవ మహాసభకు బయలుదేరుతున్నటువంటి హిందువులకందరికీ కూడా ఒక విన్నపం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు జరిగినటువంటి స్వాతంత్రం తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల నుండి హిందూ ధర్మాన్ని పాటిస్తున్నటువంటి యావన్ మంది కులాలు హిందువులంతా కలిసి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి మన ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కలిసి దేవాలయాల మీద దాడులంతా వెంటనే ఖండించాలని చెప్పి దేవాలయాలను పునర్నిర్మించేదానికి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం అంతా కలిసి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దేవుళ్లపైన దాడి చేయడం అంటే హిందూ ధర్మాలపైన దాడి చేయమే. ధర్మో రక్షితి రక్షిత అంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి యావన్ మంది యాత్రికులు ఇక్కడికి వచ్చినటువంటి వారందరినీ కూడా అనేక రకాలుగా గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళు విమర్శించడం మనమంతా చూస్తూనే ఉన్నాం. అన్య మతస్థులంతా కలిసి గుళ్ళల్లో ఉండేది నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాబోయే కాలంలో హిందువులకు ఎలాంటి దేవాలయాలకి ఎలాంటి ప్రమాదాలు జరిగినా తీవ్రంగా ప్రతిఘటిస్తామని చెప్పి హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్క హిందువు కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలో ఉన్నటువంటి రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి, వశిష్ఠ మహర్షి వాళ్ళందరినీ కూడా మనము స్మరించుకుంటూ అనేక దేవాలయపైన దాడి చేసినటువంటి ఈ మూకలనందరినీ కూడా మనము సంస్మరించుకుంటా ముంబైలో జరిగినటువంటి అలాంటి దాడులు తిరిగి పునరావృతం కాకుండా వారికి తగిన బుద్ధి చెప్పేదానికి హిందువులంతా ఐకమత్యంతో రావాలని చెప్పి విజయవాడలో జరిగినటువంటి హైందవ మహాసభకు లక్షలాది మందిగా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా మహిళా మనులంతా కలిసి ముందుకు రావాలని చెప్పి భావితరాలకు మీరే మూలాధారము, మీరు ఉంటే తప్పనిసరిగా భారతదేశంలో మార్పు వస్తుంది, మహిళలంతా ముందుకు వచ్చి మన ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులను ఎవరైనా పెడితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కాళహస్తిలో కానీ, కాణిపాకంలో కానీ, ఇతర ప్రముఖ దేవాలయాల్లో కానీ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తే సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వాలు మీరంతా చేసినటువంటి చేసినటువంటి ఈ కార్యక్రమాన్నంతా బడుగు బలహీన వర్గాలకు ఒక బోయకొండ చైర్మన్ పదవిని కట్టబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమే ధర్మాన్ని కాపాడుతాం. ఎంతమంది మేమున్నామో అంత తీవ్రమైన వ్యతిరేకంగా దేవుణ్ణి హింసించే వాళ్ళకి, దేవాలయాలు పగలగొట్టే వాళ్ళకందరికీ తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ హిందూ ధర్మాన్ని కాపాడే ప్రతి ఒక్క హిందువు కూడా ఈ మహాసభకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే పదండి, సరే మర్చేయండి.